Hi, welcome to Saki family. ఈరోజు అయితే మరొక అద్భుతమైన వీడియోతో మేము ముందుకు వచ్చేసానండి. మన rajmundryలో పవిత్ర పుణ్య గోదావరి ఒడ్డున మనందరి కోసం నిర్మించిన ఒక అద్భుతమైన గుడి అండి, మహాకాళి సమేత మహాకాళేశ్వర దేవాలయం. దీని విశిష్టత ఏంటంటే ఇక్కడ భస్మంతో అభిషేకం చేస్తారండి, భస్మాభిషేకం చేస్తారు ప్రతినిత్యం కూడా. అయినానండి మహాకాళేశ్వరుడు ఎంత అద్భుతమైన శివలింగం అంటే ఉజ్జయిని దేవాలయంని చూసి అదే మాదిరిగా ఇక్కడ నిర్మించారండి rajmundryలో. ఇది మన అదృష్టమనే చెప్పాలి. నిజంగానే ఎంత అద్భుతమైన దేవాలయాన్ని నిర్మించింది పట్టపగలు వెంకట్రావు గారండి. నిజంగా ఈయన ఒక కాటి కాపరి. ఆయన 2 శ్మశానాలను అయితే నిర్మించారండి. ఇది భస్మ కలశాలు అన్నమాట. ఇది నాగ హారతి ఇస్తారండి ప్రతినిత్యము కూడా. అలాగే శ్రీచక్రం, కృష్ణశిలతో తయారు చేసిన శ్రీచక్రం అండి. ఈ గుడి అద్భుతాలు ఎన్నో ఉన్నాయండి. నేను చెప్తాను, మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా స్కిప్ చేయకుండా నేను చెప్పేది ప్రతీది వినండి, మీకు దాని స్టోరీ అయితే తెలుస్తుంది. ఇది నిర్మించింది పట్టపగలు వెంకట్రావు గారండి. rajmundryలో గోదావరి ఒడ్డున ఇస్కాన్ టెంపుల్కి దగ్గరలో కైలాస భూమికి ఆనుకుని అయితే నిర్మించారండి. అద్భుతమైన మహాకాళీ సమేత మహాకాళేశ్వర ఆలయం అన్నమాట. ఇది ఉజ్జయినిలో ఉంటుందండి. అదే మాదిరిగా టెంపుల్ని అక్కడ చూసి అదే విధంగా ఇక్కడ నిర్మించారండి. నిజంగానే అంత అద్భుతమైన ఆలయాన్ని మనందరి కోసం మన rajmundryలో నిర్మించారు. దీని విశిష్టత ఏమిటి అంటే శ్మశానంలో దహనం జరిగిన తర్వాత ఆ వచ్చిన విభూదితో, మనం విభూది అనొచ్చు, లేదంటే అస్థికలు అనొచ్చు, భస్మం అనొచ్చు, మన ఇష్టం అండి. ఏదైనా ఏ విధంగా ఆలోచించినా ఆ విభూతితో ఇక్కడ మహాశివునికి అయితే అభిషేకం చేస్తారని ప్రతినిత్యము కూడా అభిషేకం జరుగుతుంది. అది నిజంగా మహా అదృష్టమనే చెప్పాలి. ఎక్కడా జరగదండి, ఉజ్జయిని మహాకాళి కాళేశ్వర గుడిలోనే జరుగుతుంది. అదే మాదిరిగా అక్కడ ఏ విధంగా అయితే పూజలు జరుగుతాయో అదే మాదిరిగా ఇక్కడ కూడా పూజలు జరిపిస్తారు. దీని యొక్క విశిష్టత ఏమిటి అంటే దీన్ని నిర్మించిన ఆయన 2 శ్మశాన వాటికలను అయితే నిర్మించారండి 17 ఎకరాల్లో rajmundry గోదావరి ఒడ్డున. అది లిమ్కా బుక్ ఆఫ్ రికార్డులో కూడా లిఖించబడింది. ఆ శ్మశాన వాటికలు నిర్మించిన ఆయనే ఈ టెంపుల్ని కూడా నిర్మించారు. ఇది ఎలా నిర్మించారు అంటే గనక చూసారా, అష్టాదశ జ్యోతిర్లింగాలండి. మనం 12 జ్యోతిర్లింగాలు మనం చూడలేము కాబట్టి ఇక్కడికి వచ్చి ఒక్క ప్రదక్షిణ చేసి ఈ జ్యోతిర్లింగాలకి నమస్కరించుకుంటే 12 జ్యోతిర్లింగాలు మనం దర్శనం చేసుకున్నంత పుణ్యం అయితే వస్తుందండి. నిజంగానే అలాగే ఈ గుడి చుట్టూరు కూడా 64 ఉప ఆలయాలు ఉన్నాయండి. 32 ఉప ఆలయాలు ఈశ్వరతత్వానికి సంబంధించినవి, అలాగే 32 ఉప ఆలయాలు విష్ణు తత్వానికి సంబంధించినవి అన్నమాట. ఎంత అద్భుతం అండి అసలు. ప్రతి నిత్యం మనం పూజించే ప్రతి దేవుడు కూడా ఇక్కడే ఉంటారండి. నిజంగానే అష్టలక్ష్మిలు కానీ దశావతారాలు కానీ ప్రతి నిత్యం మనం పూజించే ప్రతి దేవుడు కూడా దేవతలు కూడా ఇక్కడైతే ఉప ఆలయాల్లో అయితే నిర్మించబడినాయి అండి. నిజంగా చాలా అద్భుతం అనే చెప్పాలి. ఆయన వెంకట్రావు గారు ఉజ్జయినికి ఒక పెళ్ళికైతే వెళ్ళారంటండి. స్నేహితులతో పెళ్ళికి వెళ్ళినప్పుడు అక్కడ భస్మాభిషేకం చూశారంట. అలాగే 2 సార్లు భస్మాభిషేకాన్ని ఆయన స్వయంగా వీక్షించినప్పుడు ఆయన మనసులో అనిపించిందంట, నేను 2 శ్మశాన వాటికలను కట్టాను, నాకు ఈ అభిషేకానికి కావలసిన మెయిన్ ముడి సరుకు నా దగ్గర ఉంటుంది, నిత్యముగా ఉంటుంది, నేను ఎందుకు చేయకూడదు, ఇది రాజమండ్రిలో ఎందుకు నిర్మించకూడదు అని ఒక ఆలోచన వచ్చి ఆయన వచ్చిన తర్వాత ఈ విధంగా ఈ గుడిని నిర్మించాలని అయితే మొదలుపెట్టారంటండి. మొదలుపెట్టినప్పుడు ఎంతోమందిని అడిగారంటే ఏం చేయాలి, ఎలా చేయాలి అన్నీ కూడా ఆలోచించి ఎంక్వైరీ చేసి ఎవరు కూడా సరిగ్గా చెప్పలేని పరిస్థితుల్లో ఆ మహాశివుడే ఆయన మనసులో తలంపు తెచ్చినప్పుడు ఆయనే కదండి పూర్తి చేసుకుంటాడు నిజంగా అని చెప్పాలంటే. అలాగే ఈయన పిలవకుండానే ఒక మహాశిల్పి శ్రీనివాసరావు గారని మహాశిల్పి అండి, ఆయనకు ఆయనగానే ఈయన దగ్గరకు వచ్చి నేను కడతానండి, నేను చేయగలను అని చెప్పారంటండి. ఆయన చెప్పినప్పుడు ఈయన అంత నమ్మకం లేదంట, ఈయన చిన్న వయసు ఎలా కట్టగలడు ఏంటి అని చెప్పి ప్రశ్నించారంట. కొన్ని కొన్ని ప్రశ్నలు వేసినప్పుడు ఆయనకున్న ఆ జ్ఞానానికి అవును ఏం చేయగలడని నమ్మకం వచ్చి ఆయనకు అప్పచెప్పారంటండి. అలాగా ఆ ఉజ్జయిని వెళ్ళడం, ఆయన్ని దర్శనం చేసుకోవడం, ఈయనకి మనసులో తలంపు రావడం, అలాగే ఆ మహాశివుడు ఆ శిల్పిని పంపించడం, ఇవన్నీ జరిగిన తర్వాత ఇంత గొప్ప ఆలయాన్ని మన రాజమండ్రిలో 2 ఎకరాల్లో నిర్మించడం జరిగిందండి. ముందైతే ఈశ్వరుణ్ణి ఒకటే నిర్మించాలనుకున్నప్పుడు శిల్పి ఇచ్చిన సలహా ప్రకారం మనం 4 పక్కలా కూడా ఎటు చూసినా దేవుడు కనిపించాలి, వచ్చిన ప్రతి ఒక్కరికి వాళ్ళకి నచ్చిన దేవుడు ఇక్కడే దర్శనం ఇవ్వాలి, ఆ విధంగా కడితే బాగుంటుందని చెప్పినప్పుడు ఆ ఆలోచన ప్రకారం 64 ఉపాలయాలు వస్తున్నాయి, 64 ఉపాలయాలు కూడా నిర్మిందాం అని ఆలోచన చేశారంటండి. అందులో కూడా 32 శివతత్వానికి, 32 విష్ణుతత్వానికి సంబంధించిన విధంగా నిర్మాణం అయితే జరిగిందండి. ఇది శ్రీచక్రం, కృష్ణశిలతో ప్రతీది కూడా ఏకశిలతో తయారు చేసిన విగ్రహాలండి.
శ్రీచక్రం ఎంత అద్భుతంగా ఉందో చూసారా. అలాగే అష్టలక్ష్మిలు ఉన్నారు, దశావతారాలు ఉన్నాయి, అన్నీ ప్రతి నిత్యం మనం పూజించే ప్రతి దేవుడు దేవత కూడా ఈ మందిరం చుట్టూరు కూడా ఉన్నారండి. నిజంగానే ఇంకొక అద్భుతం ఏంటంటే ఈ గుడికి 4 గాలి గోపురాలు ఉన్నాయండి. ప్రధాన గోపురం కాకుండా 4 గాలి గోపురాలు ఉన్నాయి. అలాగే ప్రధాన ఆలయానికి 4 సింహద్వారాలు ఉన్నాయి. 4 సింహద్వారాల్లో 4 మహానందులు ఉన్నాయి. అలాగే 4 ధ్వజస్తంభాలు ఉన్నాయండి. నిజంగా ఎంత అద్భుతం అంటే ప్రదక్షిణ చేసినప్పుడు ఎటు చూసినా శివుని దర్శనం మనకు కలుగుతుందండి. 9 అడుగులతో ఏకశిలతో ఆ లింగాన్ని అయితే తయారు చేయించారండి. తిరుపతిలో అయితే తయారు చేశారంటే విగ్రహాలన్నీ. అలాగే మహాబలిపురంలో దొరికే కృష్ణశిలతో అయితే విగ్రహాలను తయారు చేశారండి. ఎంత అద్భుతం అంటే అసలు చూస్తూ ఉంటే ఎంత అందంగా ఉందోనండి. చాలా అద్భుతం అని చెప్పాలి. నిజంగా మనందరి అదృష్టం అని చెప్పాలి. ఆయనకి ఆ ఆలోచన వచ్చి ఇంత అద్భుతాన్ని rajmundryలో మన కోసం సృష్టించినందుకు నిజంగా ఆయనకి నమస్కరించాలండి. ప్రతినిత్యం కూడా 2 శ్మశానాల్లో 2 కలశాలు పెడతారు. అలాగే 2 కలశాల్లోకి కూడా ప్రతినిత్యం అక్కడ జరిగే దహనకాండ, ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగే దహనకాండలో కుల మత వర్గ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరిది కూడా గుప్పుడు బూడిదని తీసుకొచ్చి ఆ కలశాల్లో వేస్తారండి. ఆ కలశాల్లో వేసిన తర్వాత ఆ సాయంత్రం మేళతాళాలతో గుడికి తీసుకొస్తారు. అక్కడ మలినం లేకుండా జల్లించి శుభ్రం చేసి దానిని కొత్త వస్త్రంలో వేసి ప్రతినిత్యము 4 గంటల నుంచి 5:30 వరకు కూడా మహాకాళేశ్వరునికి అభిషేకం, భస్మాభిషేకం అయితే చేస్తారండి. ఇది మనం మగవాళ్ళతో కూడా చేయిస్తారండి. ఆడవాళ్ళకైతే అనుమతి లేదు, కానీ మనం దర్శనం మనం ఆ మహాశివుణ్ణి దర్శనం చేసుకోవచ్చు. అలాగే మన మగవాళ్ళు అయితే పంచి కండువా కట్టుకుని పవిత్రంగా అభిషేకం అయితే చేయాలండి. ఉదయం స్నానం చేసి వెళ్ళాలి. అలాగే అభిషేకం అయిన తర్వాత కూడా అక్కడ స్నానం చేసి బయటికి రావాలన్నమాట. అది అక్కడ పద్ధతి అండి. అలాగే నిజంగా ఎంత అద్భుతం అంటే అసలు నాలుగు వైపుల్లో ఎటు చూసిన మహానందులండి. ఎంత అందమైన మహానందులంటే అసలు చాలా అద్భుతంగా ఉంది. అలాగే అక్కడ ఒక విగ్రహం కూడా ఏర్పాటు చేశారండి మహాశివుడిది. నవనాగులతో మహాశివుని విగ్రహం అనమాట. 14 అడుగుల విగ్రహం, అది కూడా ఏకశిలతో చేశారంటండి. నాగులు కానీ ఆయన చేతిలో ప్రతీది కూడా, ప్రతీది శివలింగం, శివుని విగ్రహంలో ఉన్న ప్రతీది కూడా అరికాల నుంచి శిరస్సు వరకు కూడా ఏకశిలతో తయారు చేసిన విగ్రహం అండి. మహా అద్భుతంగా ఉంది. అది కూడా నిజంగా చాలా సుందరంగా ఉందండి. ఆ గుడి లోపల అడుగు పెట్టగానే అదొక అనుభూతి అండి నిజంగా ప్రతి ఒక్కరికి. మీరు ఎవరన్నా rajmundryలో ఉంటే కనుక ఖచ్చితంగా ఆ శివుని దర్శనం చేసుకోండి. అలాగే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ ఎంత దూరాన్ని ఉన్నా సరే మనం ఉజ్జయిని వెళ్ళలేకపోయినా అదే మాదిరిగా అదే పూజలు, అదే అక్కడ ఎలాగైతే జరుగుతుందో అదేవిధంగా ఇక్కడ జరుగుతుందండి. మీరు ఎవరన్నా ఎంత దూరాన్ని ఉన్నా దర్శనం చేసుకోవాలంటే కనుక ఖచ్చితంగా rajmundry రండి. ఇది గోదావరి ఒడ్డున ఇస్కాన్ టెంపుల్కి దగ్గరలో కైలాస భూమికి ఆనుకుని ఉందండి. చాలా అద్భుతమైన టెంపుల్. దీని విశిష్టత ఏమిటి అని పంతులు గారిని అడిగినప్పుడు ఆయన ఒకటే చెప్పారండి. మన శ్మశానంలోకి చనిపోయిన వారిని తీసుకొచ్చిన తర్వాత దహనకాండ అయిన తర్వాత ఎవరు వెనక్కి తిరగకుండా వెళ్ళిపోతారు. అప్పుడు ఆత్మ బాధపడుతుందంటండి. ఇంతవరకు నాకు నా వాళ్ళు అంటే అందరూ ఉన్నారు, నేను ఒంటరి అయిపోయాను ఏంటి అని బాధపడుతూ ఉంటే ఆ మహాశివుడు ఆయన ఆత్మకి దర్శనం ఇస్తారంటండి. అది ఏ విధంగా అంటే మహాశివుని మొహం ఒక్కటే కనిపిస్తుందంట, బాడీ అంతా కూడా మండిపోతూ ఉంటుందంటండి. ఉన్నప్పుడు ఆయన అంటారంట, ఎందుకు బాధపడుతున్నావు అంటే నేను ఒంటరిని అయిపోయాను, నాకు ఏంటి అని బాధపడుతున్నప్పుడు నీకు ఇహలోకంలో నీకు అన్నీ కూడా తీరిపోయినవి, ఇప్పుడు నా దగ్గరికి వస్తున్నావు, నేను కైలాసానికి తీసుకువెళ్తాను నిన్ను అని చెప్పి ఆయన చెప్తారంటండి. అప్పుడు మనశ్శాంతిగా ఆయన ఆత్మ కైలాసానికి చేరుతుందంట. అదొక విచిత్రం ఏంటంటే ఆ కనిపించినప్పుడు మొహం ఒకటే కనిపిస్తుంది, బాడీ అంతా అగ్నిగుండంలా ఉంటుందంటండి. ఈ ఎప్పుడైతే కట్టె కాలిన తర్వాత విభూది అయిన తర్వాత ఆ విభూదిని ఆయన ఒంటి మీద రాసుకుంటారంటండి మహాశివుడు. ఎంత గొప్ప అద్భుతం అండి నిజంగా చెప్పాలంటే. అప్పుడు ఆయన శాంతిస్తారంట. ఆయనకు అంత ఇష్టం అనమాట ఆ భస్మం అంటే. అందుకనే భస్మంతో అభిషేకం చేయడం అన్నది ఎక్కడో కానీ ఉండదండి, చాలా తక్కువ, చాలా అరుదు. అది మన rajmundryలో ఉంది. ఖచ్చితంగా వీక్షించండి, ఆయన దర్శనం చేసుకోండి. నిజంగా ఆయన కృపకు అయితే ప్రపాత్రులు కావాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఎక్కడ లేని దేవదేవతలందరూ కూడా ఇక్కడే ఉన్నారండి. ప్రతి ఒక్కళ్ళని దర్శనం చేసుకోవచ్చు. నాకు నిజంగా బ్రాహ్మణులు ఇవన్నీ చెప్పిన తర్వాత చాలా మనశ్శాంతిగా అనిపించింది. ఎంత అద్భుతాన్ని నేను చూశాను, నేను అంత అదృష్టవంతురాలని అనిపించింది. కానీ ఈ వీడియో తీయడం వల్ల నేను అంత ప్రశాంతంగా చూడలేకపోయాను. మీ అందరికీ చూపించాలని ఒక ఉద్దేశంతో మాత్రమే నేను వీడియో తీస్తున్నానండి. ఇక్కడ వీడియోస్ తీసుకోవచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు. ఇంకొక విశిష్టత ఏంటంటే మనం ఆ శివలింగానికి స్వయంగా అభిషేకం చేసుకుని మనం ముట్టుకుని దండం పెట్టుకోవచ్చండి. శివలింగాన్ని ఎక్కడ పట్టుకోనివ్వరు, మనల్ని గర్భగుడిలోకి కూడా రానివ్వరు. కానీ ఇక్కడ గర్భగుడిలోకి మనమే వెళ్ళి స్వయంగా మన చేతులతో అభిషేకం చేసుకుని ఆయన్ని స్మరించుకుని దర్శనం చేసుకుని మనం తరించవచ్చు అనమాట. అంత అదృష్టం ఇక్కడ మాత్రమే ఉంది.
ఈ గుడి విశిష్టత, విశేషాలు అసలు నిజంగా ఎటు చూసిన దేవదేవతలేనండి. గుడి చుట్టూరు ప్రదక్షిణ చేస్తే ఎటు చూసినా ఆ తన్మయత్వం అన్నమాట, అంత అందంగా. ఇది నవధాన్యాలకు సంబంధించిన 9 మహాశివలింగాలండి. అంటే మనకి దోషాలు ఉంటే ఈ ధాన్యం దానం ఇవ్వండి, ఇది దానం ఇవ్వండి అని చెప్తారు కదా బ్రాహ్మలు. దానికి సంబంధించిన ఆ పప్పులకి సంబంధించిన నవలింగాలండి. ఇక్కడ మనకి ఏ దోషాలు ఉన్నా అభిషేకం చేసుకుంటే ఆ దోషాలన్నీ తొలగిపోతాయని నమ్మకం. నిజంగా చాలా అద్భుతం అన్నమాట. అంటే 4 మూలలు వచ్చినప్పుడు ఆ 4 మూలలో ఒక మూల అయితే శ్రీచక్రాన్ని పెట్టారు, రెండో మూలన అయితే మహాశివుణ్ణి 9 శివలింగాలను అయితే ఏర్పాటు చేశారు. అలాగే ఇంకొక మూల ఐ మూలలో అయితే 12 జ్యోతిర్లింగాల్ని నిర్మించారు. అలాగే ఇంకొక మూలన అయితే నరసింహస్వామిని అయితే పెట్టారండి. అలాగా ఐ మూలలు 4 కూడా 4 రకాలుగా పెట్టారు. మిగతావన్నీ కూడా ఎల్లాకారంలో 32 ఒక సైడు, 32 ఒక సైడు, 64 ఉప ఆలయాలు నిర్మించారు. నిజంగా ఇది చెప్తూ ఉంటే కూడా నాకు గొంతుకులో అదొక రకంగా ఉందండి. నిజంగా అదొక ఫీలింగ్ ఏమో నాకు తెలియదు, కానీ చాలా మనశ్శాంతిగా కళ్ళు మూసుకుని అయితే చెప్పేస్తున్నాను. మీరందరూ తప్పకుండా ఈ వీడియో అంతా చూడండి, లాస్ట్ వరకు కూడా అద్భుతాన్ని మీరు కూడా తిలకించాలి. అలాగే వీలైనంత మట్టుకి ఖచ్చితంగా వచ్చి దర్శనం అయితే చేసుకోండి. అది అదృష్టమే అని నేను చెప్తాను. చనిపోయిన వాళ్ళది నిజంగా మన పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే చనిపోయిన వాళ్ళందరూ కూడా ఇక్కడ దహనం చేసే, ఈ కైలాస భూమిలో దహనం చేసే ప్రతి ఒక్కళ్ళు అదృష్టవంతులేనండి. ఎందుకంటే ఆ ప్రతి ఒక్క కులమత వర్గ భేదాలు లేకుండా ఆ విభూతిని తీసుకొచ్చి ఆ శివుని మీద అభిషేకం చేస్తున్నారండి. అంటే చనిపోయిన వాళ్ళ బూడిదని తీసుకొచ్చి శివుని మీద అభిషేకం చేస్తున్నారు. అంటే వాళ్ళు శివుని దగ్గరికి చేరుతున్నారనమాట. నిజంగా మన వెనకాల ఉన్న మనం చాలా అదృష్టవంతులు. మన వాళ్ళు అనుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడ దహనం చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా అదే సంతోషపడవచ్చు. వెళ్ళిపోయారు కానీ అక్కడ కైలాసానికి చేరారు, శివుని సన్నిధికి చేరారు. ఎక్కడ జరుగుతుందండి? ఏ శ్మశానాల్లో జరుగుతుంది వింత? ఎక్కడా జరగదు, ఒక్క rajmundryలో మాత్రమే జరుగుతుంది. ఇది మహా అద్భుతమనే చెప్పాలి. నాకు నిజంగా అసలు ఎంతో ఆనందంగా ఉంది. మళ్ళీ వెళ్తానండి టెంపుల్కి మనస్ఫూర్తిగా. ఈరోజు ఈసారి ఫోన్ కూడా పట్టుకెళ్ళకుండా మనశ్శాంతిగా అయితే దర్శనం చేసుకుంటాను. ప్రతి విగ్రహానికి దర్శనం చేసుకుంటాను. నిజంగా అనిపించింది. మీరందరికీ చూపించాలని మాత్రమే ఈ వీడియో తీశాను. మీరందరూ కూడా దర్శనం చేసుకోండి. రాగలిగిన వాళ్ళు ఖచ్చితంగా రండి, వచ్చి దర్శనం చేసుకోండి. రాలేని వాళ్ళు ఈ వీడియో చూసి ఈ వీడియో మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. చూసారా, మీకు కూడా ఆ మహాశివుని అనుగ్రహం కలగాలని చెప్పి ఆ శివుని దర్శనం మీకు కూడా చూపిస్తున్నానండి. ఇది నా అదృష్టంగా నేను భావిస్తున్నాను నిజంగానే. అదిగోండి చూసారా ఎంత అద్భుతమైన శివలింగం, నాలుగు పక్కన ద్వారాలు చూసారా ఎంత వెలుగు ఉందో అసలు అని. మనమే స్వయంగా పాలాభిషేకం చేసుకోవచ్చు, పంచామృతాభిషేకం చేసుకోవచ్చు. చాలా అదృష్టం అండి నిజంగానే. ఆయన్ని ముట్టుకొని మనం దండం పెట్టుకోవచ్చు, అది కూడా అదృష్టమే. ఎంత మనశ్శాంతిగా ఉంటుందండి ఆయన పట్టుకునే అదృష్టం ఎక్కడో కానీ ఉండదు. గర్భగుడిలోకి అసలు మనల్ని రానివ్వరు, కానీ ఇక్కడ అవన్నీ జరుగుతుంది. ఇదేనండి 9 నాగులతో ఈశ్వరుడు, నవ నాగేశ్వరుడు అనమాట. 14 అడుగుల విగ్రహం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ప్రధాన ఆలయ గోపురం, 109 అడుగులు ఉందండి ప్రధాన ఆలయ గోపురం. అలాగే గాలి గోపురాలు 75 అడుగులు చొప్పున నిర్మించారంట. ప్రతి గోపురం మీద కూడా విగ్రహాలు ఉన్నాయండి. అన్ని విగ్రహాలు కలిపి 600 నుంచి 800 విగ్రహాలు అయితే ఉంటాయంటండి గాలి గోపురాల మీద ఉన్న విగ్రహాలు. ఎంతో అద్భుతం కదా. చూసారా, భస్మాభిషేకం ఉదయాన్నే 4 నుంచి 5:30 వరకు పవిత్ర గోదావరి ఒడ్డునండి రాజమండ్రిలో, ఇస్కాన్ టెంపుల్కి దగ్గరలో, అలాగే కైలాస భూమికి ఆనుకుని. తప్పకుండా దర్శనం చేసుకుని ఆ మహాశివుని అనుగ్రహం అయితే పొందండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ.